బాలరాజు పదుపు అటువంటి ఎవరు 18 ఏళ్ళ అటువంటి 16 ఏళ్ల బాలుడు
అవును
18 పురాణములు 50 శాస్త్రం 4 వేదం నడిచాడు.
నేర్చాడు.
తల్లి అటువంటి ఎవరు తల్లి మాట తీసేవాడు కాదు, తండ్రి మాట తీసేవాడు కాదు, తల్లిదండ్రి అటువంటి ఆకెళ్ళకి వెళ్ళిపోయేవాడు కాదు.
అవును.
ఆ విధంగా అటువంటి చదవంగా అటువంటి ఎవరు అక్కడ దారుగుల పట్టణముల కాముడు పుణ్యం నడమము కాదు సందున 56 లగ్గాలు లేసినాయా.
56 లగ్గాలు లేచినాయ తందాన
56 లగ్గాలు లేదరా తందానా దేవనందన కనక కనక డప్పులు కాలి కొమ్ములు ఈ తందాన
బలోబలి తందాన కనక డప్పులు కాలి కొమ్ములన్న తందాన
కనక డప్పులు కాలి కొమ్ములు రమాయటం కాలతోటి 56 లగ్గాలు లేసినాయి తందానా.
బలోబలి తందాన 56 లగ్గాలు లేచినాయి తందాన.
56 లగ్గాలు అటువంటి ఉన్నాయి ఆ ఊళ్ళే.
అవును
అటువంటి ఎవరు సండే దినం అటువంటి ఎవరు నాయన సోమవారం రోజు పిలగాడు పలక బలుపు మట్టుకొని చదువుబడికి వస్తాను.
అవును.
పెళ్లిళ్ళు అటువంటి ఎవరు నాయన 50 అటువంటి మంది అటువంటి పెళ్లిళ్ళు కదా. 56 లగ్గాల అటువంటి అక్కడ 500 మంది వచ్చేటోళ్ళు, 300 మంది అటువంటి పెళ్లికి రాలే, అటువంటి పెళ్లి పోయిండ్రు.
ఏండు
200 మంది అటువంటి కాలేజీకి వచ్చారు.
వచ్చారు.
వారు రోజు దినముందున పిల్లవాడు బాలరాజు పాఠ పుస్తకాలు చేత పట్టుకొని రామో దేవారామ దైవానందాన రామో
పట్టుకొని రామ దేవరామ దైవానందాన రామ రామ దేవరామ
అమ్మ దైవానందానం రామో ఆ రామ దేవరామ.
దైవానందాన రామ రామ దేవరామ
నా గాథలు బడి కన్న వస్తానున్నాడే రామో ఆ రామ దేవరామ.
రామ
చదువుడికి చేరుకున్నాడు పిల్లవాడు బాలరాజు.
బాలరాజు.
మరి 100 మంది పిల్లలకి వెళ్ళి ఒక సగం మంది ఏమో పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయారు, సగం మంది ఏమో స్కూల్కి వచ్చిండ్రు.
అవును అవును
ఆ రోజు దినమున్న పిల్లవాడు బాలరాజు కళ్ళ చూశారు.
అవును.
ఏమయ్యా దోస్తాన్, ఏమయ్యా దోస్తాను రారా, రండయ్యా దోస్తాను రారా, ఏమయ్యా దోస్తాను రారా,
ఓయ్ రండయ్య దోస్తాను లారా రామ రామ రామ.
ఏ దోస్తాన్.
దోస్తాన్
మరి ఈ రోజు దినముందున సురేషు నరేషు.
గంగన్న లింగన్న బుచ్చన్న పోషన్న పిచ్చన్న
లచ్చన్నారా?
లచ్చన్న లచ్చన్న.
ఓయ్ బాలరాజు నమస్తే నమస్తే. అబ్బా ఇప్పుడే వచ్చాడు కాలేజీకు.
అరే ఇప్పుడు వచ్చింది. హలో హలో
హలో హలో హలో, అరే నువ్వు కూడా
మనమందరం ఒకటే, మనమందరం ఒకటే క్లాస్
గటేయాలి హలో.
వచ్చావా?
ఓకే నిలబడ్డ మామిడికాయలు
ఓకే ఓకే, నువ్వు నా క్లాసే కదా,
అంతేనా?
Same classmate.
నా క్లాసే కదా.
నీకు రసం
మరి ఈ రోజు దినమందున రోజాన గంటికి ఒక్క 50 మంది పిల్లలు బడికి వచ్చేవాళ్ళం, 100 మంది వచ్చేవాళ్ళం, 50 మంది వచ్చారు, 50 మంది రాలేదు.
వచ్చేవాళ్ళం.
మరి రోజాన గంటికి మన ఊరు లోపల డప్పుల సప్పుడు బాగా వినబడుతుంది. ఇది ఏమి సప్పు మూడేమయ్యా చెప్పండి ఓ పాలులారా, ఇది ఏమి సప్పు మూడేమయ్యా.
చెప్పండి ఓ బాలులారా.
ఏ దోస్తాన్
ఇది ఏమి తప్పుడేమయ్యా,
అయ్యా, ఇది ఏమి సప్పుడు అయ్యా చెప్పండి దోస్తానులారా, ఇది ఏమి సప్పుడయ్యా.
తప్పుడేమయ్యా చెప్పండి దోస్తానులారా, ఇది ఏమి తప్పుడేమయ్యా.
ఒక 50 మంది వచ్చిండ్రు.
మరి స్కూల్ అటువంటి 500 మంది, అటువంటి 300 మంది రాలేదు, 200 మంది వచ్చారు.
అవును,
మరి అటువంటి మన ఊళ్ళో డబ్బులు బాగా వస్తున్నాయి. మరి అటువంటి పెళ్లికి అటువంటి ఎవరు కాలేజీకి వచ్చేటోళ్ళు అటువంటి మంది రాలేదనుకో.
రాలేదు.
అయ్యా ఈ ఊళ్ళో పెళ్లిలు పెళ్లి జరుగుతుందే
ఈ ఊళ్ళే పెళ్లి పెళ్లి జరుగుతుందే పిల్లడా, ఈ ఊళ్ళే పెళ్లిలు
వినవయ్యా బాల రాజా రాజా ఓ రాజా రాజా.
వినవయ్యా బాలరాజా రాజకుమారా నీవు వినవయ్యా బాలరాజా.
రాజా ఓ రాజా రాజా.
మన ఊళ్ళో పెళ్లి జరుగుతున్నాయి. ఈ పెళ్లిలు ఆ పెళ్లి కొరకు అటువంటి ఎక్కడ 300 మంది రాలేదు.
పెళ్లిలు
ఎందుకంటే నేను కూడా పోయేది, అరే నువ్వు కూడా పోయేది, ఎందుకు రాలేదు? నీ దోస్త కదా.
నా దోస్తే నా దోస్తే కానీ ఆయన గుణం వేసుంటుంది అనుకున్నావు. దోస్తాన్లో ఒక దోస్తులు కలిసి మనం తాగుదాంపా అని చెప్పి అన్నారు అనుకో, బాస్ గత ఒక్క బాటలు కొనిస్తే ఆడు ఆ బాటలు ఆడే ఒక్కడే కొట్టేస్తాడు. ఇక మీకు మిగిలింది మంచికి ఒక పెగ్గే బాస్, ఎవరు ఇష్టమున్న కట్ట తాగొచ్చు, కట్టం లేదని చెప్పుకుంటూనే పోతాడు. పైసలేమో ఇంకోని ఆడేమో పెరిగేగా తాగుతాడు.
అంతేనా?
అందుకోసం ఆయన గుణం వద్దని చెప్పి అనుకున్నాం.
అంతేనా అయ్యా? అయితే మన ఊళ్ళో పెళ్లి జరుగుతున్నాయి కాబట్టి అటువంటి పెళ్లిలో అటువంటి అందరు వెళ్ళిపోయినారు.
పెళ్లి, ఈ పెళ్ళంటే ఎట్లా ఉంటా కాదు, పెళ్ళంటే నాకు తెలవాలి, పెళ్ళంటే ఎట్లా ఉంటా కాదు, పెళ్ళంటే నాకు తెలవాలి, లగ్గమంటే నాకు తెలవాలి, పెళ్ళంటే నాకు తెలవాలి.
పెళ్ళంటే నాకు
ఏ దోస్తాన్, మరి పెళ్ళంటే ఏ విధం ఉంటది, లగ్గమంటే ఏ విధం ఉంటది అయ్యా?
పిచ్చోడా,
ఎప్పుడు తెలుస్తుంది నీకు ఏంటంటే
నలుగురు పెళ్లి చేసుకున్నారు గతలే చెప్తారు.
ఎందుకంటే ఇతని వయసు చూస్తే పెళ్లి అయ్యేది ఇతని బిడ్డ తండ్రి.
జనం తెలుస్తుంది.
అది
ఇద్దరు వెళ్తుంది వయసు, ఇద్దరు వెళ్తుంది.
ఇప్పుడు ఇతని వయసు ఇప్పుడు అవునా, నీకు పెళ్ళి అయింది, నీకెందరా పిల్లలు?
అయ్యో నాకు పెళ్ళయింది, ముగ్గురు కొడుకులు ముగ్గురు మొగోళ్ళు.
అంటే కొడుకులు మగ పోరగాళ్ళు.
మగ పిల్లగాళ్ళలాగా
కొడుకులు వాళ్ళు ఆడోళ్ళు గారు, ఇక మొగోళ్ళే. అవు
ఈ అటువంటి ముగ్గురు పిల్లలు, వీడు ఖాళీ చేస్తాడు, ఈయన భార్యనేమో అటువంటి శిశు మందిర్ చేస్తాంది డిగ్రీ.
అవు డిగ్రీ చదువుతుంది, డిగ్రీ
అయితే ఈ పిల్లలు అటువంటి ఎవరు శిశు మందిర్ చదువుతాడు.
శిశు మందిరం చదువుతున్నాం, ఇంకా చదువుడు మీద ఉన్నాం.
అంటే మీకు పెళ్ళిళ్ళు అయినాయి.
అయినాయి.
పెళ్ళి అటువంటి పెళ్ళి అయింది, పిల్లలు అయినరు, పిల్లలు చదువుతారు, తల్లి చదువుతుంది.
కొడుకులు ఎట్లా పుడతారో నీకు తెలుసా?
ఆనాడు అటువంటి నాటి నుంచి అటువంటి నాటికి నేటికి ఎంత భేదం ఉంది చూడండి. ఆనాడు అటువంటి పెళ్ళి అటువంటి వీడు కొడుకు కూడా అటువంటి ఒకడు పెళ్ళి అన్న సంగతి తెలియదట.
తిరుపతి
ఈనాడు అటువంటి లాగుదిరని అటువంటి తొడగని పిల్లడు లవ్లకు తయారైనట.
లవ్వులకు తయారయ్యాడు.
బ్రహ్మంగారు చెప్పిన మాట తప్పు లేదు.
అవు
అయ్యా బాలరాజే పెళ్ళి అంటే నీకు తెలియలేదా? ఓ బాలరా
రాజా పెళ్ళంటే నీకు తెలవాలేరా, వినవయ్యా ఓ రాజా పెళ్ళంటే నీకు తెలవాలి.
అరే, ఒక రాజు కొడుకు నీవు, తల్లిదండ్రికి ఒక్క కొడుకు.
కొడుకు ఒక రాజు కొడుకు నీవు, తల్లిదండ్రికి ఒక కొడుకు, ఒక రాజు కొడుకు కాదురా.
ఓహో, ఒక రాజు కొడుకు తల్లిదండ్రికి కొడుకు.
ఎంత పిచ్చి వానివయ్యా! ఎందుకంటే నీ వయసు అటువంటి పెళ్ళే వయసు, ఇద్దరు పిల్లలు కనే వయసు. ఎందుకంటే పితా గురు, మాతా గురు, శిక్ష గురు, మోక్ష గురు, గురు దైవం గురు బలమని చెప్పేటువంటి చదువులో ఉంది.
ఉంది.
అవును
కానీ నీకు పెళ్ళన్న సంగతి తెలియదా? నీకు చెప్తున్నా ఇప్పుడు.
అవును.
ఆ గోరింకబాయి, అది గోరింక పేరేమో మనకుతుంది.
గట్టిగానే ఉంది.
ఏమైంది అబ్బాయి?
అబ్బాయి
దా దగ్గరికి రా.
ఎందుకంటే నీ ఫ్రెండ్కు పెళ్ళి,
దగ్గర దగ్గర.
ఏమంటాడు పిల్లగాడు? ఎప్పుడూ అమ్మాయి
నీ ఫ్రెండే కానీ అటువంటి పెళ్ళన్న సంగతి తెలియదట.
తెలియదంటున్నా? తప్పింది పిల్లగాడు.
ఓయ్
ఇక్కడ పెళ్ళంటే నీకు తెలియదా?
తెలియదు.
ఇగో ఆమె అన్ని
తెలియకనే కదా.
అయ్యో, నాకంటే ఒక ఏడాది ఇంకా పెద్ద పిల్లగాడు, కానీ ఇంకా నీ పెళ్లి గురించి తెలియదు.
అవును అన్ని ఇగో
తెలియదు.
బాయ్. ఎందుకంటే
ఏదో బాయ్ బాయ్ అంటాను, పండ్ల బాయ్ ఏమైనా కూరగాయల బాయ్
బాయ్ బాయ్ పెళ్ళి అనుకుంటున్నావు, బాయ్ బాయ్ అంటున్నావు. ఏ దొరికి సందు దొరికిందని చెప్పి బాయ్ బాయ్ అంటున్నావు.
కాదు గోరింక.
ఏందయ్యా గోరెంక బాయా మరి గట్లా మరి ఏందో బాయ్ బాయ్ అంటాను.
ఇగో ఓ అమ్మాయి, ఎందుకంటే నువ్వు అన్ని నేర్చుకున్నావు బిడ్డ.
అన్నీ
ట్రైనింగ్ ఇచ్చినావు నువ్వే.
నేను అని నేర్చుకున్నావు.
అన్ని ఏం నేర్చుకున్నా?
అంటే చదువు జ్ఞానం అన్నది నీకు తెలుసు.
మరి గట్ల చెప్పు, అన్ని నేర్చుకున్నా అంటే ఏ రావా బాలరాజు,
ఇక ఆ పిల్లన్న సంగతి చెప్పు ఆ పిల్లనికి.
పెళ్లి సంగతి తెలియదట పాడుగా. ఈ పిల్లకుంటుంది ఇద్దరిని కన్నది కానీ మొగని మొఖం ఇంతవరకు చూడలే.
అరే
మంచిది.
నా గురించి నీకెందుకు భయ్యా?
తప్పు అనద్దు, ఆ మాట అనద్దు.
కాదు
ఎందుకంటే మనం దాన్ని చేసుకుంటాడు, ఎవడు చేసుకోడు.
కాదు, మొగడు వచ్చిండా ఇంతవరకు?
కొట్టలే.
అరే పెళ్ళే కాలేరా అమ్మాయికి.
పెళ్లి కాలేదా? అయిందేమనుకున్నా నేను.
అయినా లోకం గురించి బాగా మాట్లాడతలేము నా పెళ్లి గురించి, నా ప్రేమల గురించి నీకెందుకురా?
అయిందేమనుకున్నా నేను.
పొట్టి ముండ కూడా ఏం వాచ్మెన్ మా ఊరు గొప్ప తీసి వాచ్మెన్ బట్టలు ఓడించిన.
కాలేదా? బట్టలు ఇచ్చిండు.
ఓకే బాలరాజా, పెళ్లి గురించి చెప్తా ఉంటాను, నేను చెప్తాను. ఎందుకంటే నాకు ఇంతవరకు పెళ్లి కాలేదు, కానీ ఇంటి పక్కలో పెళ్లి కాగా చూసిన.
చూసిండు.
అది ఎట్లయిందని.
ఈ ఊరి ఒక పిల్లని
పొరుగురు ఒక పిల్లగాని పోసి ఈ పిల్లని పిల్లగాడు మెచ్చి ఇద్దరికి ఓకే అయితే పెళ్లి లగ్గలు చేస్తారు.
చేస్తారు.
ఎట్లా చేస్తారు?
బాలరాజ్, ఇగో ఇలాంటి ఒక అమ్మాయి,
దా చెప్తా,
అమ్మాయి
నీలాంటి ఒక అబ్బాయిని చూసి
ఏ చెప్పవురా. నాలాంటి ఒక అమ్మాయి, నీలాంటి ఒక అబ్బాయి, ఇద్దరు ఓకే అయింది అనుకో, ఈ పెళ్లికి పిల్లగాళ్ళు ఇద్దరు ఒప్పుకున్నారు అనుకో, ఆ ఊరి పిల్లగాళ్ళు ఈ ఊరికి వస్తుందంటే ఇక పచ్చని మందిర్లు వేస్తారు.
అబ్బాయి అవు అవు
బ్రాహ్మణ వచ్చి మంచి మంత్రాలు చదువుతారు.
చదువుతారు,
ఇక పెళ్లి పిల్లగాన్ని పెళ్లి పిల్లని మంచిగా పర్సుల్ని వేసి పెళ్లి పీటల మీద కూర్చుండ పెడతారు.
చేసి కూర్చున్న పెడతారు, చదువుతాడు.
ఇక బ్రాహ్మణయ్య మంత్రాలు చదువుతాడు. ఇక పిల్లగాడు తాళి పడతాడు, 10 మంది చూపిస్తారు కుల పెద్దలకు.
అవు అవు
ఇక పిల్ల మీద తాళి కడుతున్నా చెప్పి ఇక పిల్ల మీద తాళి కడతాడు.
అవు తాళి కడతాడు.
అంతేనా?
ఇక పిల్ల మీద ఇక తాళి కట్టిందంటే కొంగులు కొంగులు ముడేసుకుంటారు.
అది
ఇక పెళ్లి లగ్గం అయిపోతుంది.
అది
ఇక పెళ్ళైన 16 రోజులకు ఇక చిటికినేలు చిటికినేలు ఇట్లా పట్టుకుంటారు.
16 రోజులు పట్టుకుంటారు. ఎవరైనా ఇచ్చా పక్కన 16 రోజులు కాదురా, పెళ్ళి అయినప్పుడు అగ్నిగుండం చుట్టూ తిరగరా?
అగ్ని చుట్టుముట్టు తిరుగుతారు.
ఎందుకు తిరుగుతారు అట్లా?
అగ్ని చుట్టుముట్టు ఎందుకోసం అంటే అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్నా పరాచిత్తం పరాజ్ఞానం నేను చూడా అని చెప్పి మగ పిల్లలు అంటాడు, ఆడపిల్ల అన్నట్టే.
ఓకే ఓకే. జీలకర్ర బెల్లం
జీలకర్ర బెల్లం ఆడకు రాసి ఇక పాట పాడతారు.
ఏమని?
ఇక పాట పాడినాక ఇక తర్వాత 16 రోజుల నాడు ఇక పిల్లగాన్ని పిల్లని ఇక ఒక్కింటి సాగనంపుతారు. ఇక ఒక్కింటి సాగనంపితే చిన్నవన్నలు చిన్న వదినలు చీకటింటే దోలుతారట. చిన్నవన్నలు చిన్న వదినలు
చీకటి ఇంట్లకు దోలుతారాట,
పెద్దవన్నలు పెద్ద వదినలు పెద్ద ఇంట్లో దోలుతారట.
పెద్ద వన్నలు పెద్ద వదినలు పెద్ద ఇంట్లకు దోలుతారాట.
గసగసలాట గుసగుసలాట గసగసలాట గుసగుసలాట. ఇక చింత బరిగెలు తెస్తారే, కారం పొడి తెస్తారు. చింత బరిగెలు కారం పొడి తెచ్చి పిల్లకు పిల్లగానికి కారం పొడి చల్లుకుంటే చింత బరిగెలు తెచ్చి బాగులే.
ఏ అట్లా కాదు, నేను చెప్తా, నీ చివరి చెప్తుందా?
అయిపోయింది.
అర్థమైంది కదా?
మరి వీరాజు దినమన్న వీరాజు వీరుణ్ణి వీర చక్రవర్తి రాజు ఒక 16 ఏళ్ళ వీరుణ్ణి అయ్యాను. నా తల్లిదండ్రులు నాకెందుకు పెళ్లి అయ్యారే చెప్పండి దోస్తాను, నాకెందుకు పెళ్లి అయ్యారే
చెప్పండి దోస్తానులారా, నాకెందుకు పెళ్లి అయ్యాలేదు?
చెప్పండి దోస్తాను, నాకెందుకు పెళ్లి కాలేదు.
చెప్పండి దోస్తానులారా, నాకెందుకు పెళ్లి కాలేదు?
నాకెందుకు ఇప్పుడు నాకు పెళ్లి అయ్యే వయసు, మరి నాకెందుకు పెళ్లి చేయలేదు నా తల్లిదండ్రులు?
ఏమో మరి నీకు అది ఉన్నదో లేదో,
ఎందుకోసమంటే నీ దగ్గర ఇరం లేదు, నా దగ్గర ఇరం ఉన్నది.
ఎట్లా?
నీకు ఉన్నదో లేదో.
ఉన్నదో లేదో మరి ఇగిరం ఇగిరం నాకు ఇగిరం బాగున్నది కాబట్టి మా బాబు దగ్గర పోయినా, బాబా బాబా నాకు పెళ్లి చేయరా రాజవాడ కన్నా.
ఏ ఏంది అది ఉన్నది లేంది. ఓకే ఓకే.
మర్యాద అది.
అరే బిడ్డ నీకు వయసు కాలేదు, ఇంకొక 2 సంవత్సరాలు కానీ రానబట్టే 2 సంవత్సరాలు ఆగినా, అవురా బాబా ఎప్పుడు పెళ్లి చేస్తావురా బాడకావని చెప్పన్నా. అనవారకంటే కొడకానికి పెళ్లి చేస్తారనబట్టే ఇట్లయితే పెళ్లి చేసేట్టు లేడని చెప్పి గుద్పకట పట్టిన ఈ మీద రెండేసిన దెబ్బలు పంచే పెళ్లి చేస్తావా లేదా? అట్టి కాదు మరి తలిపేసి నీ కాలు మొత్తరా నీ బాంచన్ రా చేస్తారా నీ అన్నమాట తప్పరనబట్టి. కాదంటే నీ అవ్వ తల్లి ఒట్టు పెట్టు, తల్లి నెత్తి మీద వేసేది పెట్టు అని చెప్పన్న. మా అవ్వ నెత్తి కొట్టిపించిన
నేను
కొట్టిపించిన బాంచే తెల్లారితే పెళ్లి నాకు అయిపోయింది.
అంతేనా? వారు అది దినమున్న పిల్లవాడు ఒక బాలరాజు కళ్ళ చూశాడు.
ఆహా
మరి నాతోటి పిల్లలకు అందరికి పెళ్లిలు అయినాయి, మరి నాకెందుకు పెళ్లి కాలేదు? ఈ రోజు దినముందున ఒక మా తల్లి దగ్గరికి పోయి మా అమ్మని అడుగుతాను, మరి నాకెందుకు పెళ్లి చేయలేదు మా అమ్మని అడుగుతానని చెప్పి పిల్లవాడు బారగొట్ట ఎల్లకు ఆయన సభ కచ్చిన చుట్టూ వేసుకొని కన్నా తల్లి వద్ద కన్నా రానవస్తాడా రాజు, కన్నా తల్లి వద్దాకైనా
అడుగుతా. కన్నా తల్లి
అన్నా తల మేడ కన్నా చేరుకుంటా బాలుడు అద్దాల మేడ కన్నా
అద్దాల మేడకైనా చేరుకున్నాడే బాలు, అద్దాల మేడకైనా
అద్దాల మేడ గిరివద బంగ్లాకు చేరుకున్నాడు.
చేరుకున్నాడు.
మరి కన్నా తల్లి అద్దాల మేడ లోపల ఉన్నది. మరి నా తల్లికి తెలవకుండా అద్దాల మేడకు పోతానని చెప్పి వెనక నుంచి వచ్చి ఒక వారు కూడా దునికి కన్నా తల్లికి తెలవకుండా అద్దాల మేడ ఎక్కిండు పిల్లవాడు బాలరాజు. అద్దాల మేడ గిరివద బంగ్లాలో చిలకలాంటి ముఖం చిన్న చేసి ఈ ముఖము చిన్న చేసి అంశలాంటి ముఖము పారిపాయ.
చిలకలాంటి ముఖము చిన్న చేసి హంసలాంటి ముఖము వాలిపాయా.
అన్నా బాలుడన్నా బాలరాజు పిల్లడన్నా బాలరాజు.
బాలుడన్నా బాలరాజు, పిల్లడన్నా బాలరాజు.
చిలకలాంటి ముఖము చిన్న వేసిండు, అంశలాంటి ముఖము ఆలిపోయింది. ఆగో కన్నా తల్లికి తెలవకుండా అద్దాల మేడ లోపల వచ్చిండు కదరు
బాలరాజు
బాలరాజు.
బాలరాజు.
అవ్వా ఎప్పుడు చూసినా మధ్యాహ్నం పూట కన్న కొడుకు కాలేజీ పోయి బ్యాగు సంగ చేసుకొని అందరి పిల్లలతో కన్న కొడుకు కలిసి వచ్చేవాడు. ఆ రోజు దినమందున కన్న కొడుకు ఇంట్లోకి వచ్చి ఇంటి రోముల చిలకలంటే ముఖము చిన్న చేసుకొని పిల్లగాడు చిన్న పోయి కూసున్న విషయము కన్న తల్లికి తెలవదాయే.
అవును.
తల్లి చెమ్ముతో జలములు పట్టి కన్న తల్లి అవ్వ కొడుకుతో చూడబట్టి
ఓ
కొడుకా బాలరాజా ఎక్కడున్నావురా నా కొడుకా,
దైవమా దైవానందాన, దైవమా దైవానందాన,
అవ్వ అందరూ పిలగన్లు రావట్టే
దైవమా దైవానందాన,
నా కొడుకు ఇంకా రాకపాయే,
దైవమా దైవానందాన,
నా కొడుకు ఎక్కడ ఆగినాడో కొడకా ఎక్కడున్నవురో బాలరాజో,
దైవమా దైవానందాన, ఓ
కొడుకా కొడుకా అయ్యా ఒక్క గంట కనవాడపోతే
దైవమా దైవానందాన, దైవమా దైవానందాన,
నిన్ను చూడండి నేను ఉండా.
దైవమా దైవానందాన.
కన్న తల్లి లక్ష్మీదేవి చెమ్ముతో జలములు పట్టి కన్న కొడుకుతో చూస్తాను. ఓరి కొడక అందరూ పిలగళ్ళు వస్తున్నారు, ఇంకా నువ్వు అసలేవురా నా తండ్రి.
నా తండ్రి.
మరి ఒక్క గంట నిన్ను చూడపోతే నేను ఆగేదాన్ని గాను కొడక, నన్ను చూడండి ఒక్క గంట నువ్వు ఆగేవాడవు కాదు కొడక, ఎక్కడా ఉన్నావు కొడక అని చెప్పి కన్న తల్లి ఆలోచించింది.
అవును.
అవును.
ఏమి రావాల దోస్తులతో గిట క్రికెట్ ఆడుతాండో ఏ హాలీబాల్ ఆడుతాండో, నా కొడుకును తీసుకొచ్చి అన్న భోజనం తినబెట్టి మళ్ళా బడికి సాగనంపుతని చెప్పి ఆ చెంబు పక్కన పెట్టేసి తన ఉన్న ఊళ్ళో వచ్చింది కన్న తల్లి లక్ష్మీదేవి.
ఆహా ఆహా పెట్టేసి దేవి
దేవి
అమ్మలారా అక్కలారా మమ్ముగన్నా తల్లులారా,
అమ్మాలారా వకాలారా మముగన్నా తల్లులారా.
ఓ అమ్మలారా, ఓ ఎల్లక్క మల్లక్క గంగక్క లింగక్క, మా కొడుకు మీ కొడుకుతో నచ్చిందావే?
అమ్మా అమ్మా మీ కొడుకు బాలరాజు మా వాడాలకు రాలేదమ్మా తల్లి.
మీ కొడుకు బాలరాజు అమ్మ మా వాడాలకు రాలేదమ్మా తల్లి.
మీ కొడుకు బాలరాజు మా వాడలకు వస్తే ఓ తల్లి, కూసుండే కురసులేసి కూసుండు రాజాని అంటుంటిమే అవ్వా.
అయ్యో
రాఘవ రామ దేవరామ దేవరామ దైవరామ
అయ్యా పండేటి పరపో మంచాలేసి నిద్రపోవు రాజు వందుమమ్మ మేము.
రాఘవ రామ దేవరామ దేవరామ
దేవరామ దైవరామ.
మీ కొడుకు బాలరాజు మా ఇళ్ళకు వచ్చే తల్లి, కూసుండేటి కురుసులేసి కూసుండు రాజా అని అంటుంటిమి.
అయినా మీ కొడుకుతోనే బాగా తిరుగుతాడే మావాడు.
అవును. ఇది తిరుగుతాడు కానీ మా కొడుకు సోపతి లేడు.
రాలేదా?
ఇయ్యల రాలే.
గంగక్క మీ కొడుకుతో నచ్చిందా మా కొడుకు?
అయ్యో ఇప్పుడు వచ్చిండు బిడ్డ, ఇప్పుడు వచ్చి మా కొడుకుతోటి అటువంటి మాట్లాడి ఇప్పుడే వేయండు. నువ్వు ఇగో నువ్వు ఇట్లా
ఎందుకంటే మీ ఇళ్ళకే బాగా వస్తాడే. ఎందుకంటే ఉన్న వాళ్ళ మేము, లేని వాళ్ళ మేము మీరని చెప్పి ఎప్పుడు చిన్న చూసేవాడు కాదు మా వాడు.
లేదు నువ్వేమో ఇట్లా వచ్చినావు, నీ కొడుకు ఇల్లు తిరిగిపోయిండు.
ఇంతకు పోబంగ చూసినావా?
ఆవావు
సరే,
అటుకెళ్ళి పోయి ఇటుకెళ్ళి వచ్చి గోడ దునికిపోయిండు.
మా కొడుకు ఇంట్లోకి వంగ మీరు చూసిల్లా?
అవును
లేక లేక ఒక్క కొడుకవ్వా, నా కొడుకు బాలరాజు చూసేదాకా నేను ఉండేదాన్ని గాను. మరి ఇంట్లోకి నా కొడుకు పోయిందంట, మరి వాడు అన్నం వేసుకొని తింటుండో లేదు అని చెప్పి కన్న తల్లి వాళ్ళతో మాట్లాడి పోయి వస్తాను, నా కొడుకును చూస్తాను చెప్పి కన్న తల్లి లక్ష్మీదేవి ఇంటి వాడకు ఎల్లినాదే తల్లి లక్ష్మీదేవి.
అవును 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 చెప్పి దేవి
కన్న కొడుకు బాలరాజు ఇంటి లోపల ఏడేడు మేడ లోపల చీకటి గదిలా తలుపుల దగ్గర వేసుకొని చిన్న పోయి కూర్చున్న విషయం తల్లికి తెలియదాయ.
వేసుకొని అవును
అవును.
ఇంటి వాడకు వచ్చిన కన్న తల్లి అద్దాల మేడలైనా ఎక్కబట్టేరో తల్లి,
ఏడేడు మేడాలైనా
ఎక్కబట్టేరో తల్లి, ఏడేడు మేడలైనా కన్న తల్లి రోయవ్వ అద్దాల మేడలైనా
ఎక్కవట్టేరా తల్లి ఏడేడు మేడాలైనా
ఏడేడు మేడలోన లేడే నా కొడుకే యవ్వ, ఏడేడు మేడలల్లా
ఏడేడు మేడాలల్లా ఏడేడా కొడుకేయమ్మ ఏడేడు మేడాలల్లా.
అద్దాల మేడ వెతికి ఎక్కిన కన్న తల్లి ఏడేడు మేడలు చూసుకుంటా ఏడేడు మేడలు వెతికిన కన్న కొడుకు కనబడతలేడు.
ఆ ఆ
అగో చీకటి గదిలా కన్న కొడుకు ఇప్పుడు కూర్చున్నాడు.
ఆ
అగో రెండు తలుపులు తెరిచి కన్న కొడుకుని కన్నార చూసింది కదరో.
అవ్వా
మీరు మెలవటి కలలు వస్తాయి.
లక్ష్మీదేవి అమ్మా.
కన్నా కొడుకు బాలరాజు ఎప్పుడు చూసిందా కన్న తల్లి మనసులో ఏమనుకుంటాది?
ఆహా
ఏమిరా నా కొడుకు ఎంత బాధ వచ్చినా కిలకిల నవ్వుకుంటూ ఉండేవాడు.
అవును,
అలాంటి బాధ ఏమొచ్చిందో కానీ చిలకలాంటి ముఖము చిన్న ఎత్తిండు, అంతలాంటి ముఖము ఆలిపోయింది.
ఆలిపోయింది
నా కొడుకు బాధ వస్తే మేము తల్లిదండ్రులు ముక్కుంటామా? కుమారా బాలరాజా, చిన్న పోయి కూర్చున్నావు కొడుక, అల్లారు ఏ మాయ కొడుక, ఆబాది ఏ మాయ కొడుక,
అమ్మా. శభాష్! అల్లారు ఏమయ్య కొడుక, ఆపది ఏమయ్య నానా, అల్లారు ఏమయ్య కొడుక,
నీ చిలకలాంటి ముఖము కొడుక, ఇక చిన్నవాయేరా కొడుక.
తిరగలంటి మొగంబు కొడుక, ఇక చిన్నవాయే రా తండ్రి, తిరగలంటి మొగంబు కొడుక,
కొడుక ఎవరన్నా కొట్టిన కొడుక, ఎవరన్నా తిట్టిన కొడుక,
ఎవరన్నా తిట్టిండ్రా కొడుక, ఎవరన్నా కొట్టిండ్రా నానా, ఎవరన్నా తిట్టిండ్రా కొడుక.
కుమారా బాలరాజా.